హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మళ్ళీ కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ train journey అయితే చేయబోతున్నాను. ప్రజెంట్ అయితే నేను విజయవాడ ప్లాట్ఫామ్ మీద అయితే ఉన్నాను. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద అయితే ఉన్నాను. మన ట్రైన్ అయితే జస్ట్ నా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మనం అయితే కనుక ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్ మీదకి అయితే వెళ్ళిపోదాం. ఇందుకు ఏ ట్రైన్ చెప్పలేదు కదా. సో ట్రైన్ వచ్చేసి Godavari express, sorry Godavari super fast express. Train number వచ్చేసి one two seven two seven. ఈ ట్రైన్కి సంబంధించిన చాలా విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. సో అంతకంటే ముందు మనం అయితే కనుక ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోదాం. సో నాకైతే ఎస్ టూ అయితే వచ్చింది. So lower berth seventeenth berth అయితే వచ్చింది, seat number seventeen. So time వచ్చేసరికి లెవెన్ థర్టీ అయితే అయింది. ట్రైన్ అయితే రావాలి, బట్ ఇంకా రాలేదు. లెవెన్ ఫిఫ్టీన్కి అయితే రావాలి, బట్ లెవెన్ థర్టీ అయితే అయింది. సో ఆల్మోస్ట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి మన ట్రైన్ అయితే కనుక ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చింది. దీనికైతే ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది ఈ ట్రైన్కి అయితే. ట్రైన్ ఇంజిన్ వచ్చేసరికి వ్యాప్ సెవెన్ locomotive అండ్ బోగీస్ వచ్చేసరికి ఎల్హెచ్పి కోచెస్. అయితే మనం ప్రశాంతమైన జర్నీ అయితే చేయబోతున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ట్రైన్ ఇటు వచ్చింది కదా, ఇప్పుడు ట్రైన్ ఏమైందంటే లోకో రివర్సల్ అయ్యి లోకో బ్యాక్ సైడ్కి వెళ్ళిద్ది. ఎందుకంటే ఈ ట్రైను విజయవాడ వచ్చిన తర్వాత ఖమ్మం, ఖమ్మం తర్వాత వరంగల్, కాజీపేట, సికింద్రాబాద్ అయితే వెళ్తుంది. సో ఖమ్మం అయితే కనుక బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి. ఇటు స్ట్రైట్ వెళ్తే కనుక మనకి నల్గొండ లైన్ ఉంటుంది. మన ట్రైన్ అయితే ప్రజెంట్ చాలాసేపు అయితే ఆపేశాడు. ట్రైన్ అయితే కనుక ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ టెన్కి అయితే కనుక స్టార్ట్ అయింది. యాక్చువల్గా లెవెన్ ఫిఫ్టీన్కి వచ్చి లెవెన్ థర్టీకి స్టార్ట్ అవ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కనుక మనకి ఇక్కడ బ్రేక్ అయితే ఉంటుంది. బట్ మనకైతే కనుక చాలాసేపు అయితే ఆపేశాడు. సో నా సీట్ వచ్చేసరికి సెవెంటీన్ లోవర్ బెర్త్ అయితే వచ్చింది. ఈ ట్రైను వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యి హైదరాబాద్ డెక్కన్ నాంపల్లి దగ్గర అయితే ఎండ్ అవుద్ది. మనం మాట్లాడుకుంటుంటేనే ట్రైన్ అయితే తీసేసాడు. ప్రజెంట్ వైజాగ్ నుంచి విజయవాడ వరకు అయితే కనుక almost ten to twelve stops అయితే ఉన్నాయి. బట్ విజయవాడ నుంచి అయితే కనుక లెక్క పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఖమ్మం, ఖమ్మం తర్వాత వరంగల్, వరంగల్ తర్వాత కాజీపేట, కాజీపేట తర్వాత సికింద్రాబాద్, తర్వాత నాంపల్లి, ఇన్ని స్టాప్స్. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ ట్రైన్కి పోలీసులు అయితే చాలామంది ఉన్నారు. భోగికి ఒకరు అయితే ఉన్నారు పోలీసులు. మరి ఎందుకని ఇంతమంది పోలీసులు ఉన్నారో మనకైతే తెలియదు. నేను వేరే ట్రైన్లో ట్రావెల్ చేశాను కానీ ఆ ట్రైన్స్కి అయితే లేరు, కానీ ఈ ట్రైన్స్కి అయితే ఉన్నారు. సో ప్రజెంట్ అయితే మనం విజయవాడ జంక్షన్ అయితే క్రాస్ అయిపోతున్నాం. నెక్స్ట్ మన ట్రైన్ అయితే వెళ్ళి ఆగేది ఖమ్మంలో. సో విజయవాడలోనే పెద్ద స్టాప్ అనమాట, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. సో తర్వాత నుంచి అన్ని స్టాప్స్ వన్ మినిటే. సో ఖమ్మంలో వన్ మినిట్, వరంగల్లో వన్ మినిట్, కాజీపేటలో మాత్రం టూ మినిట్స్, సికింద్రాబాద్లో ఫైవ్ మినిట్స్, నాంపల్లిలో ఆగిపోద్ది ఇంకా ట్రైన్.
మెయింటెనెన్స్ అయితే బాగానే ఉంది, నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. ఈ ట్రైన్ పెద్దదవటం వల్ల మనకైతే కనుక భోగి బయట అయితే ఆగిపోయింది. ఇక్కడికి మనోడు ఫిఫ్టీన్ మినిట్స్ డిలేతో అయితే కనుక తీసుకొచ్చాడు. ఓవరాల్గా థర్టీ మినిట్స్ డిలేతో అయితే కనుక మన ట్రైన్ అయితే నడుస్తుంది. యాక్చువల్లీ ఈ ట్రైన్లో ప్యాంట్రీ అయితే ఉండదు అండ్ మనకి ఫుడ్ ఆప్షన్స్ కూడా ఏమి ఉండవు. ఒకవేళ మీరు ఈ ట్రైన్లో ట్రావెల్ చేద్దాం అనుకుంటే కనుక ఫుడ్ ఆప్షన్స్ అయితే ఏమి ఉండవు, మీరే కొనుక్కోవాలి. సో నాకైతే చాలా ఇబ్బంది అయింది. యాక్చువల్లీ రాత్రి నాకు వాటర్ అయినాయి. సో వాటర్ అయినాయి అని చెప్పి ప్లాట్ఫామ్ మీద దిగితే నైట్, సో ఇది night journey, so night train అంటారు వీటిని. సో దానివల్ల ఏంటంటే ఇది నైట్ స్టార్ట్ అవుద్ది, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎండ్ అయిపోద్ది. సో నైట్ ఎవరు రారు, I mean అమ్మే వాళ్ళు అయితే ఎవరు రారు. మార్నింగ్ అయితే కాఫీ టీ అంతా ఎవరో వచ్చారు కానీ నైట్ అయితే కనుక ఎవరు రారు. లోపల కోచెస్ కూడా బాగానే ఉన్నాయి, ఎల్హెచ్పి కదా. బట్ యాక్చువల్గా నాకు లోవర్ బెర్త్ వస్తాం వల్ల ఒక మైనస్ ఏంటంటే మనోడు సడన్గా బ్రేక్స్ వేస్తున్నాడు, దానివల్ల ఎదరికి వెనక్కి ఊగిపోతున్నాను. సో ప్రజెంట్ అయితే మనం ఖమ్మం అయితే దాటేసాము, బోర్డు అయితే దొరకలేదు మనకేంటో. సో ఖమ్మం తర్వాత నెక్స్ట్ మనం వెళ్ళి ఆగేది మెహబూబాబాదు. మెహబూబాబాద్ని మర్చిపోయాను. సో అందరూ పడుకున్నారు, నేను ఒక్కనే వీడియోలు తీసుకుంటా కూర్చున్నాను. మెహబూబాబాద్ స్టేషన్ చాలా చిన్నది, దానివల్ల ఏంటంటే ప్లాట్ఫామ్ బయటకు అయితే వచ్చేసింది మన బోగీసు. పోలీసులు ఎక్కడికక్కడికి ఇప్పుడు లైట్లు వేస్తున్నారు చూసారా, వాళ్ళందరూ పోలీసులు ఎక్కడికక్కడికి లైట్లు వేసి చెకింగ్ అయితే చేస్తున్నారు, ఏమన్నా దొంగలు ఉంటారా ఏంటా అని. మనకైతే ఫుల్ ప్రొటెక్షన్ అనమాట. నైట్ పూట దొంగతనాలు జరుగుతున్నాయి కదా, సో వాటిని నివారిస్తుంది అనుకుంటా. నాకు తెలిసి భోగికో రెండు భోగీలకో మాత్రం ఒక పోలీస్ అయితే కన్ఫామ్గా ఉన్నారు. ఇప్పుడు లైట్లు వేసి ఆయన కూడా పోలీసే, మన బ్యాక్ సైడ్ కూడా ఒక పోలీస్ ఉన్నాడు. మనమైతే వన్ మినిట్లో అయితే కనుక స్టార్ట్ చేసాడు train driver, I mean loco pilot. So present అయితే మనం మెహబూబాబాద్ నుంచి బయటకైతే వచ్చేస్తున్నాం. ఇది Mahabubabad station view. So under కన్స్ట్రక్షన్లో ఉందనుకుంటా. ట్రైన్ అంతే సైలెంట్గా ఉంది. సో మెహబూబాబాద్కి ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ డిలే అయితే కనుక వచ్చింది మన train. Good morning guys. So present అయితే మనం కాజీపేట ఇవన్నీ దాటుకుని వచ్చేసాము. నేనైతే పడుకుని పోయాను రాత్రి. సో ప్రజెంట్ ఇది తెల్లవారుజామున మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుంది. మన ట్రైన్ అయితే కనుక సికింద్రాబాద్కి ఇంకా థర్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. స్పీడ్ అయితే మాత్రం దుమ్ము దులిపేస్తున్నాడు. సో మనకి కాజీపేట తర్వాత అయితే కనుక అసలు స్టాప్సే లేవు, డైరెక్ట్గా మనకి కాజీపేట తర్వాత సికింద్రాబాదే. సో మధ్యలో మనకి చల్లపల్లిలో కూడా ట్రైన్ అయితే ఆగదు. సో ప్రజెంట్ అయితే మనం ఘట్కేసర్ దగ్గరలో అయితే ఉన్నాము. సో ఘట్కేసర్ నుంచి ఇంకా చల్లపల్లి అయితే కనుక ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్. సో యాక్చువల్గా నేను పర్టికులర్గా ఎందుకని ఈ ఘట్కేసర్ లొకేషన్ చూపిస్తున్నానంటే, యాక్చువల్లీ మా ఆఫీస్ వచ్చి ఘట్కేసర్ లొకేషన్లో అయితే ఉంది. సో మా ఆఫీస్ అయితే మీకు చూపిస్తా ట్రై చేస్తాను మ్యాక్సిమం, చాలా బాగుంటుంది మా ఆఫీసు. సో మా ఆఫీస్ గురించి అయితే మీకు చెప్తాను.
అక్కడ పెద్దగా కనిపిస్తుంది చూసారా, సో అదే మా ఆఫీసు. సో దాన్ని ఈసీసీ బిల్డింగ్ అంటారు. సో నేను ఇప్పుడు చూపించేది ఇన్ఫోసిస్ క్యాంపస్. యాక్చువల్లీ నేను ఇన్ఫోసిస్లో అయితే వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ స్టార్ట్ అయిపోయింది. అందుకని ఇప్పుడు నువ్వు నా నేనైతే కనుక ఆఫీస్ కోసం అని చెప్పి హైదరాబాద్ అయితే వచ్చేసాను. సో దానికోసం అని చెప్పి బెస్ట్ trains చూస్తుంటే ఇందులో నాకైతే కనుక గోదావరి కనిపించింది. సో నైట్ లెవెన్కి స్టార్ట్ అవుద్ది, మార్నింగ్ ఫైవ్ కల్లా దింపేసిద్ది. సో మాకైతే ఎంప్లాయీస్కి చాలా మంచి ట్రైను, అందుకని అయితే కనుక ఆ ట్రైన్ నేను చూస్ చేసుకున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్స్ అన్నీ కేసీఆర్ గారు కట్టించిన బిల్డింగ్స్ ఇవన్నీ లేని వాళ్ళ కోసం. సో దీని బ్యాక్ సైడ్ అయితే మనకు ఉంటుంది ఆఫీసు, మీరు చూస్తున్నారు కదా. సో అవి అది బ్యాక్ సైడ్ చిన్న చిన్న కనిపిస్తుంది చూసారా, అదే మా ఆఫీస్. ఇప్పుడు నేను ప్రజెంట్ సికింద్రాబాద్ నుంచి ఇక్కడికైతే మళ్ళీ రావాలి. సో ఈ లొకేషన్ వచ్చేసరికి ఘట్కేసర్ అనమాట. ఘట్కేసర్లో అయితే మా ఆఫీస్ ఉంది. సో ప్రజెంట్ అయితే మనం మాటల్లోనే చల్లపల్లి అయితే వచ్చేసాము. ఘట్కేసర్ చల్లపల్లి పక్క పక్కనే ఉంటాయి. సో చల్లపల్లిలో మనకైతే స్టాప్ లేదు. మనోడు దూసేస్తున్నాడు, సిగ్నల్ దొరికినట్టుందో. జనరల్గా చల్లపల్లి దగ్గర అయితే ఆగిపోతాయి చాలా trains సిగ్నల్ దొరక్క. మన సూపర్ ఫాస్ట్ కదా, ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది, అందుకని మనదైతే కనుక సిగ్నల్ అయితే వచ్చేసింది. సో పక్క ట్రైన్కి సిగ్నల్ లేదు చూసారా, రెడ్ కలర్ ఇండికేటర్లు ఉన్నాయి. మన ట్రైన్కి అయితే సిగ్నల్స్ ఉన్నాయి. So bye bye to Challapalli. So దీని తర్వాత అయితే మనకి డైరెక్ట్గా లాలాగూడ లోకల్ షెడ్ అని ఒకటి వస్తుంది. దాని తర్వాత Secunderabad. Actually Secunderabad station under కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనకైతే ప్లస్ ఉంది. సో మన ట్రైన్ ఎక్కడ ఆగినా కానీ డైరెక్ట్గా బస్ స్టాండ్కి అయితే ఇంటర్లింక్ ఉంటుంది. అలా పొద్దున్నే నిద్రమత్తులో నుంచి బయటకు వచ్చి మొహం కడుక్కున్నా ఇప్పుడే. సో ఇక నేనైతే నా స్టేషన్ కోసం వెయిటింగ్. ఆల్మోస్ట్ మన ట్రైన్ అయితే కనుక వచ్చేసింది. ఇంకొక three to three point five kilometres అయితే ఉంటుంది. లల్లాగూడ లోకో షెడ్ దగ్గరలో అయితే మనం ఉన్నాం. సో మ్యాక్సిమం లగేజ్ అయితే ఉంది. సో నేను స్టేషన్ చూపించిన తర్వాత అయితే కనుక వీడియోని అయితే ఆపేస్తాను నేను. Welcome to Secunderabad. So present అయితే నేను సికింద్రాబాద్ దగ్గరికి అయితే వచ్చాను. ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు నేను ఇక్కడ దిగేసి బస్ పట్టుకుని నేనైతే ఘట్కేసర్ అయితే వెళ్ళాలి. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఏం చేస్తారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye, see you next వీడియోలో కలుద్దాం.